Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు 7వ భాగం. యేసయ్య చాలా సందర్భాలలో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలు చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం ఒక చిన్న వాక్యం ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యము కూడా దేవుడు దానికి ముందుగానే జవాబునిచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యాన్ని నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రం చెప్పండి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నా శత్రువులు ఎంతమంది నా మీదికి లేచినా నన్ను కాపాడే దేవా మీకే స్తోత్రం. నా మీద లేచి నా ప్రాణాన్ని పోగొట్టాలని అనుకునే వారి మధ్యన నన్ను నిలబెట్టిన దేవా మీకే స్తోత్రం. మీరే నా ఆధారము, మీరే నా మహిమ, నా తలనెత్తివాడా మీకే స్తోత్రం. నా నిత్య కీర్తన మీరే అయినందుకు మీకే స్తోత్రం. నా ప్రార్థనను ఆలకించు దేవా మీకే స్తోత్రం. మీ ముఖ దర్శనము చేత నా ప్రతి ఆశను తీర్చుకునే భాగ్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నేను పడుకొని నిద్రించిన మరలా నిద్రలేపువాడా మీకే స్తోత్రం. నన్ను రక్షించి జీవమిచ్చిన తండ్రి మీకే స్తోత్రం. 10,000 మందిని నేను చూసిన నాలో భయాన్ని రానివ్వని దేవా మీకే స్తోత్రం. భయపడకుండా ఉండటానికి మీరే నాకు బలమైనందుకు మీకే స్తోత్రం. యెహోవా మీరే నన్ను కాపాడువాడవు అయినందుకు మీకే స్తోత్రం. నన్ను విమోచించిన దేవా మీకే స్తోత్రం. నా శత్రువుల పళ్ళను విరిచిన మీ శక్తికి మీకే స్తోత్రం. నా రక్షణ మీ యందే ఉన్నందుకు మీకే స్తోత్రం. మీ జ్ఞాపకమే నాకు ఆరాధన అయినందుకు మీకే స్తోత్రం. మీ ఆశీర్వాదం మీ ప్రజల మీద ఉందని నమ్మే భాగ్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. రాత్రి కలిగే నిద్రను విశ్రాంతిని మీ ఆధీనంలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ప్రతి ఉదయం మీ రక్షణ ఆనందమును మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నా నిత్య కీర్తన మీరే అయినందుకు మీకే స్తోత్రం. శత్రువుల మధ్యలో నన్ను సమాధానంతో నింపిన దేవా మీకే స్తోత్రం. నా కేడెము మీరే అయినందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. నా అతిశయముగా నాకు ఉన్న దేవా మీకే స్తోత్రం. భయపడక నిన్ను ఆశ్రయించే ధైర్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. నా శత్రువులకు సమాధానమును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. నాకు కీడు కలిగించాలనుకునే వారి మధ్యన నాకు భద్రతనిచ్చే దేవా మీకే స్తోత్రం. యెహోవాయే నాకు ఆధారమని నేను ఎలుగెత్తి మొరపెట్టుటకు నా నోటిలో నీ మాటలను ఉంచిన దేవా మీకే స్తోత్రం. నేను మొరపెట్టినప్పుడు మీ పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చే దేవా మీకే స్తోత్రం.
నేను పండుకున్నా, నిద్రపోయినా, మేలుకొనినా నాకు ఆధారం మీరే అయినందుకు యెహోవా దేవా మీకే స్తోత్రం. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడకుండా ఉండటానికి నా ధైర్యం మీరే అయినందుకు దేవా మీకే స్తోత్రం. నన్ను రక్షించే నా దేవా యెహోవా మీకే స్తోత్రం. నన్ను ఎత్తి నిలబెట్టిన మీ శక్తికి మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థనాత్మను ఉంచిన తండ్రి మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.